హాయ్ అండి, welcome back to Shri Vantagadi. ఈరోజు వీడియోలో పిల్లలకి అప్పటికప్పుడు ఏవైనా స్నాక్స్ చేసి పెట్టాలంటే కనుక కొత్తగా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి, త్వరగా కూడా అయిపోతాయి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారనమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఓకే అండి, చాలా తక్కువ టైంలో మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి చాలా చక్కగా ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇవి చక్కగా పూరీలాగా ఎలా పొంగుతున్నాయో. ఈ అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకుని హాఫ్ గ్లాస్ వరకు పాలు వేసుకుని కలుపుకోవాలి. రవ్వని పాలలో ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలాగా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ రవ్వని చక్కగా తడుపుకోవాలండి. ఇలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. 10 నిమిషాల తర్వాత చూసినట్టయితే మనకి రవ్వ మొత్తం చక్కగా పాలల్లో నానిపోయి ఉంటుందండి. చూసారు కదా, చక్కగా సాఫ్ట్గా కూడా అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ రవ్వని మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా మనం దోశ పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఒకవేళ పాలు సరిపోకపోతే మరి కొంచెం పాలు యాడ్ చేసుకుని ఇలాగా దోశ పిండి ఎలా ఉంటుందో అలానే కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనకి బ్యాటర్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. తర్వాత మన ఇంట్లో చిన్న చిన్న గ్లాసులు కానీ చిన్న చిన్న గిన్నెలు కానీ ఉంటే తీసుకోవాలండి. దాంట్లోకి ఈ పిండిని వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగ పిండిని రెడీగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. దాంట్లోకి డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసుకుని, మన ఇంట్లో డబ్బాలపైన మూతలు ఉంటాయి కదా, ఇలాంటి ఒక మూత ఉంటే కనుక దీన్ని కూడా ఆయిల్తో పాటు మనం వేడి చేసుకోవాలన్నమాట. ఈ ప్లేట్ మనకి బాగా హీట్ అవ్వాలండి. చూసారు కదా, మూత బాగా వేడవ్వాలన్నమాట. వేడైన తర్వాత దీని మూతను బయటకు తీసుకోవాలి. దీంట్లోకి కొంచెం ఆయిల్ ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా పిండిని వేసుకోవాలన్నమాట.
చూసారు కదా, వీడియో చూపించిన విధంగా చేసుకోండి. ఇలా చేసుకుని ఈ మూతను మళ్ళీ మనం ఆయిల్లోకి వదిలేయాలి. ఇలా మూతలో వేసుకోవటం వల్ల మనకి అన్ని అప్పాలు ఈవెన్గా వస్తాయి. అంతేకాకుండా చక్కగా ఇవి పూరీలాగా పొంగుతాయి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు చూడండి ఎంత చక్కగా పొంగాయో. ఇవి ఫ్రై అయ్యేటప్పటికి మనకి మూత నుంచి అవే బయటకు వచ్చేస్తాయండి. చూడండి, ఇలాగ చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి చక్కటి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి మనకి ఆయిల్ కూడా పెద్దగా పీల్చుకోవన్నమాట. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతాయి. ఇలాగే అన్ని ఆపాలని తయారు చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా టేస్టీగా ఉండే ఆపాలు రెడీ అయిపోయాయి. ఒకసారి మీకు వీటిని తుంపి చూపిస్తాను చూడండి. చూసారు కదా, లోపల అయితే మనకి ఎలాంటి పిండి ఉండదండి, చక్కగా పొంగుతూ చూసారా ఎంత ఖాళీ ఉందో లోపల. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.